ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నాంపల్లి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని వ్యవసాయ విస్తరణ అధికారి నాంపల్లి సాయి కుమార్ రైతులను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నాంపల్లి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని వ్యవసాయ విస్తరణ అధికారి నాంపల్లి సాయి కుమార్ రైతులను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాంపల్లి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ కేంద్రం వద్ద ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సమీపంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలని నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాల రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రభుత్వం నిర్ణయించిన గిట్టుబాటు ధరను పొందాలని తెలిపారు. రైతులు మధ్య దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ప్రభుత్వం నిర్ణయించిన ధరకే వరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నామని, కొనుగోలు చేసిన ధాన్యాన్ని ఎలాంటి కోతలు విధించకుండా డబ్బులు రైతుల అకౌంట్లో జమ చేయబడతాయని తెలియజేశారు. ఈ సందర్భంగా నాంపల్లి పిఎస్ఎస్ నాంపల్లి సెక్రటరీ నితీష్ మాట్లాడుతూ ఇప్పటి వరకు రైతుల నుండి వెయ్యి క్వింటాళ్ల వరకు ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రభుత్వంచే ట్యాగింగ్ చేయబడిన రైస్ మిల్లులకి తరలించినట్లు తెలిపారు. తేమ శాతం ప్రభుత్వం నిర్ణయించిన మేరకు పదిహేడు శాతం వచ్చినట్లయితే వెంటనే తూకం వేసి రైతుల నుండి కొనుగోలు చేసి మిల్లులకు తరలిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి నాంపల్లి సాయి కుమార్, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నాంపల్లి సెక్రటరీ పగిడిమర్రి నితీష్, సిబ్బంది పెద్దిరెడ్డి శేఖర్ రెడ్డి, బిరుదోజు యాదమ్మ, హరి, రైతులు ఉగ్గపల్లి శ్రీను, బచ్చనబోయిన నరసింహ, ఈదయ్య తదితరులు పాల్గొన్నారు.
కూడా లేదు, టైం లేదు. రేపటి వరకు ఆగండి అన్న కూడా లేదు టైం. ఏం చేస్తాం? సరే అని ఒకసారి తెలుసుకుంటాను.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల కేంద్రంలోని వరిధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే మనం పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి దొడ్డు రకం వరిధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ఉన్నాము. ఇక్కడ మ్యాచర్ చూడడం ఏ విధంగా ఉంటుంది, రైతులకు ఏమైనా ఇబ్బంది కలుగుతున్నదా ఒకసారి వారితో తెలుసుకుందాము. ఇక్కడ మనము అగ్రికల్చర్ ఏఈఓ ఉన్నారు. మ్యాచర్ విధానం ఏ విధంగా నడుస్తున్నది, రైతులు ఏ విధంగా తీసుకొస్తున్నారు అనేది వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, అందరికి నమస్కారాలు. ముందుగా మనకు ప్రభుత్వం ఏంటంటే దొడ్డు రకం వరి కొనుగోలు కేంద్రం నాంపల్లి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనకు క్వింటాకు రెండు వేల రెండు వందల రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు వరి ధాన్యం కొనుగోలు అనేది రైతుకు క్వింటా వారీగా తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే రైతులు ఎవరైతే దొడ్డు రకం వడ్లు వేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కోసేటప్పుడు ఏంటంటే జర మాయిశ్చర్ అంటే మనం చేను మీదనే జర ఎండిపోయేటట్టు చూసుకొని, ఒకవేళ కోసిన తర్వాత కూడా వాళ్ళు ఏంటంటే వారి కళ్ళాల వద్దనే ఎండబెట్టుకొని చూసుకొని, ఒకవేళ మాయిశ్చర్ పదిహేడు వస్తుందా లేకుంటే మామూలుగా అందాజ చూసుకొని మన వరి కొనుగోలు కేంద్రానికి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాను.
సార్ ఇప్పుడు ఈ మ్యాచర్ చెక్ చేస్తున్నారు కదా, ఏ టైంలో చెక్ చేస్తున్నారు? మ్యాచర్ సరిగ్గా వస్తుందా లేదా? మరి ఎంత శాతం మ్యాచర్ రావాలి?
అయితే ప్రస్తుతానికి వచ్చేసరి మనకు మాయిశ్చరు పదిహేడు గవర్నమెంట్ ప్రకారం వచ్చేసి పదిహేడు ఉండాలి, పదిహేడు అంతకన్నా తక్కువ ఉండాలి తేమ శాతం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకు ఉదయం టైంలో తేమ కొంచెం మంచు ఉండడం వల్ల మనం వచ్చేసి పన్నెండున్నర ఒకటింటికి ఒకసారి, మళ్ళీ నెక్స్ట్ సాయంత్రం నాలుగు గంటలకు ఒకసారి రైతులు కుప్పగొట్టిన తర్వాత మాయిశ్చర్ చూడడం జరుగుతుంది. పదిహేడు వస్తుంది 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 సార్.
మ్యాచర్ శాతం వస్తుందా సార్?
మనకు పదిహేడు పదిహేడు కన్నా తక్కువ ఉన్నాయనేది తీసుకుంటున్నాం. రైతులు కూడా బాగానే వాళ్ళు ఆరబెట్టడం జరుగుతుంది. మాయిశ్చర్ కూడా మనం మధ్యాహ్నం చూసిన దానికంటే సాయంత్రం రాగానే కొంచెం తగ్గుతుంది, ఒక రెండు పాయింట్ల వరకు తగ్గుతుంది.
తాలు శాతం లేకుండా చేస్తున్నారు.
తాళ్ళు, మట్టి పిల్లలు కానీ లేకుంటే ఏమన్నా పచ్చిగడ్డి ఇట్లాంటివి ఉన్నాయి, మనం వాళ్ళని తూర్పార పట్టుకోమని చెప్పడం జరుగుతుంది.
Thank you sir. అదేవిధంగా ఇప్పుడు సెంటర్ నిర్వాహకులతో మాట్లాడదాం. పిఎస్సిఎస్ నుండి వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, గతంలో కొన్ని ఆరోపణలు ఉన్నాయి, అలాంటివి లేకుండా జాగ్రత్త పడుతున్నారా, ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు, ఒకసారి వారి మాటలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
సార్ నమస్తే.
సార్ ఇప్పుడు ఈ సెంటర్లో ఇప్పటి వరకు ఎన్ని లోన్లు లిఫ్ట్ చేయడం జరిగింది, ఎన్ని క్వింటాల ధాన్యాన్ని ఇప్పుడు ఎత్తడం జరిగింది, ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా? లాస్ట్ టైమే కూడా రైతులకు కొంత కోత కూర్చుని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి మన పిఎస్సిఎస్ మీద, అలాంటివి లేకుండా జాగ్రత్త పడుతున్నారా, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటారు?
మనం ఇప్పుడు పిఎస్సి పిపిసి చిట్టంపాడులో దొడ్డు ధాన్యం రకం మనం పెట్టిన సెంటర్ పెట్టినాము. ఇప్పటి వరకు నాలుగు లోడ్లు వెళ్ళినాయి. ఒక వెయ్యి క్వింటాల దాకా మనం మిల్లుకి తేమ శాతం తక్కువ ఉన్న వాళ్ళవే పంపినాం. తేమ శాతం ఎక్కువ ఉంటే ఆరబెట్టుకోని చెప్తున్నాం.
ఇప్పుడు మనకి ఇక్కడ నుండి లిఫ్ట్ చేసినప్పుడు ఏ ఏ మిల్లులోకి వెళ్తున్నాయి సార్? ఇక్కడ నుండి
మనకి నసర్లపల్లి వెంకట సాయి మనకు ట్యాగింగ్ అయింది. ట్యాగింగ్ అయిన మిల్లుకి మనం పంపిస్తున్నాం.
ఏమైనా కోతలు విధించడం అలాంటివి అయితే జరుగుతున్నాయి సార్ ఇప్పటివరకు?
ఏం లేదు సార్, ఇప్పటిదాకా ఏం జరగలేదు, జరగదు. అయినా ప్రభుత్వం కూడా ఎటువంటి కోత లేకుండా చెప్తుంది మనకు. కటింగ్స్ కూడా ఏం లేవు. కలెక్టర్ మేడం కూడా సీరియస్గానే ఉన్నారు దీని మీద.
ఒట్టి ధాన్యం పంపిస్తున్నామా?
Thank you sir. ఎలాంటి అవకతవకలు జరగకుండా ఈ ఇక్కడ ఉన్నటువంటి సెంటర్ని నిర్వహించాలని చెప్పేసి satya news ద్వారా కోరుతున్నాం. Over to studio Venkateswarlu, Satya news. అదేవిధంగా మనం ఇక్కడ ఈ మార్కెట్లో ఉన్నటువంటి వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో ఉన్న రైతులను తెలుసుకుందాము. ఆ వడ్లు మ్యాచర్ చేత వెంట వెంటనే రోజు రోజు చెక్ చేస్తున్నారా లేదా, ఆ చెక్ చేసిన ధాన్యాన్ని వెంటనే లిఫ్ట్ చేస్తున్నారా లేదా అని వాళ్ళ మాటలు తెలుసుకుందాము. స్వామి నమస్తే,
అంశరణం, నేను చిట్టంపాడు, మా పేరు శ్రీను గారు.
ఏం పేరు స్వామి?
ఇక్కడ వడ్లు తీసుకొచ్చి రెండు మూడు రోజులు అవుతుంది సార్ నేను.
అది సమ్మర్ ఉంటది కాబట్టి సమ్మర్ ఉంటది అది సన్నది.
అదే ఫస్ట్ రోజు పదిహేడు శాతానికి కొంచెం ఎక్కువ చూపిస్తుందని ఆరబెట్టిర్రు. ఆరబెడితే ఉదయం సాయంత్రం రెండు రోజులు తీసిన తర్వాత మూడో రోజు పదిహేడు శాతం వచ్చిందని మా వడ్లు ఈరోజు కొలిచిర్రు సార్.
ఇక్కడ మీకు ఎలాంటి ఇబ్బందులు జరగట్లేవు కదా?
ఎలాంటి ఇబ్బంది లేదు సార్. కొంచెం ఏమంతా పదునున్నా కానీ ఎండబెట్టుకో అని చెప్పి ఎండబెట్టిన తర్వాత ఎక్కుతారు. రోజు రెండు సార్లు మ్యాచర్ చేస్తారు.
తీస్తున్నారు, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
మీరు తీసుకొచ్చి ఎన్ని రోజులకి ఎత్తారు ఇప్పుడు?
ఇప్పుడు తీసుకొచ్చే మూడు రోజులకు నాలుగు నాటు అవుతుంది సార్.
మీ పేరు స్వామి?
నర్సింగ్.
నరసింహ. మీది ఎవరు?
చిట్టంపాడు.
చిట్టంపాడు. మీ ఓట్లు ఎత్తిరా?
ఎత్తిర్రు. మూడు రోజులు మూడు రోజులు అవుతుంది తెచ్చి. మూడు రోజులు మ్యాచర్ చూపెట్టిన, ఇవాళ మ్యాచర్ వచ్చింది, ఇవాళ ఎత్తిర్రు. పదిహేను వచ్చింది మ్యాచర్.
నీ పేరేనా?
చదువుతాను.